నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. YCP యొక్క పరిస్థితి ఏ విధంగా తయారైపోయిందంటే కుర్తిలో పడి నీళ్ళకి మాదిరి తయారైపోయింది. అస్సలు విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఒక విషయం హాట్ టాపిక్గా నడుస్తుంది. అదేంది? జోగి రమేష్ తన స్వయాన స్నేహితుడు, సన్నిహితుడు, క్లాస్మేట్ అయినటువంటి జనార్దన్ రావుకి ఈయన చేసినటువంటి వాట్సాప్ మెసేజ్లు యొక్క వ్యవహారం బయటకు వచ్చినది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఒక కలకలం సృష్టిస్తుంది. మరీ ముఖ్యంగా వైసీపీ పార్టీని నమ్ముకొని చాలా ఏండ్ల నుంచి ఎవరైతే అంటే బాగా చదువుకొని ఉంటారో లేదా పెద్ద ఫ్యామిలీస్ అయ్యిండి ఒక సాంప్రదాయ ఓట్ బ్యాంక్ పెట్టుకొని బూతులు తిట్టుకుంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళైతే పాపం చాలా బాధపడుతున్నారు, లబోదిబోమంటున్నారు, వీలైతే పార్టీలు మారాలని చూస్తున్నారు. అసలు ఇటువంటి పరిస్థితి దాపరించడానికి మెయిన్ కారణం గత 5 ఏళ్లలో ఆల్రెడీ మద్యం స్కామ్లో ఇరుక్కొని దపదపాలుగా పెద్ద పెద్ద అధికారులు సైతము జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈవెన్ ఒక ఎంపీ స్థానంలో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు కూడా జైలుకు పోయి ఇచ్చారు. ఎన్ని వ్యవహారాలు మనం చూసాం. దీన్ని ఎట్టైనా తప్పించుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ని డైవర్ట్ చేసేయాలా, దొంగ దొంగ నన్ను అంటారేంది, వెనకుండేవారు ఏంది మీరా అంటారు కదా ఒక సినిమాలో డైలాగు. ఆ రకాన వీళ్ళు చేసినటువంటి తప్పులు ఇతర పార్టీలపైన రుద్దడానికి ఒక తప్పుడు పని చేశారు ఈ మధ్యకాలంలో. దాన్ని బయట చూస్తే ఎవరైనా సరే ఓయమ్మా టీడీపీ వాళ్ళు చేశారా అనుకుంటారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఆ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యి పలానా వ్యక్తులను అరెస్ట్ చేసి ఏదైతే వీళ్ళు అనుకుంటున్నారో లేదా వీళ్ళపైన రుద్దాలనుకున్నారో ఆ వ్యవహారానికి ఆయన చెక్ పెట్టారు. దాంతో బాధపడినటువంటి జోగి రమేష్ హుటాహుటిన ఏం చేసినాడు, ఇబ్రహీంపట్నం పోయి అక్కడ మద్యాన్ని కొన్ని బాటల్లో పేర్చేసి ఆడ హల్చల్ చేసేసాడు. మీడియాని పిలిచాడు, మొత్తం టీడీపీ వాళ్ళదే అని చెప్పి. ఏమైనా ఎక్సైజ్ అధికారులకు తెలియదు లేదా పక్కనున్నటువంటి గ్రామస్తులకు తెలియదు, జోగి రమేష్కే ఎట్ట తెలిసింది ఈ వ్యవహారము అనేది క్వశ్చన్ మార్కు. ఏది ఏమైనా కూడా కుక్కతోకను పట్టుకొని గోదావరి ఇదినట్టు ఈ జోగి రమేష్ అన్నాడో లేదో, ఈ వ్యవహారం బయటికి చెప్పినట్టు పోర్ట్రేట్ చేశాడో లేదో, యాంకర్ శ్యామలా బయటకు వచ్చింది, ఆర్కే రోజా బయటకు వచ్చింది, ఇంకా నోరేసుకొని బయటకు పడిపోయేటువంటి ఇంకా పేర్ని నాని, ఇట్లాంటి వాళ్ళందరికీ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అయింది ఆ వ్యవహారం. దాన్ని పట్టుకొని ఇంక 3-4 రోజుల నుంచి రుద్దుడే రుద్దుడు. కానీ ఇక్కడ జరిగినటువంటి వ్యవహారాన్ని స్వయంగా ఏవన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు వచ్చి బయటికి చెప్పినాడు. ఏం చెప్పినాడంటే, అయ్యా పూర్వం వైసీపీ ప్రభుత్వంలో ఉండగా మేము అడపాడపా ఈ వ్యవహారాలు చేస్తూ వచ్చినాము, కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎసరొచ్చాంది, మేము ఏ తప్పుడు పనులు చేసినా ఎసరొచ్చాంది అని ఆయన చెప్పినటువంటి వీడియోలో చెప్పినాడు. దానికి ఉదాహరిస్తే నేను ఒక మాట చెప్తా. గతంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఒకే మాట అన్నాడు. ఏమన్నాడో కావాలంటే లిస్టులోకి పోయి చూడండి, యూట్యూబ్లో హిస్టరీలో కూడా ఉంటుంది. ఏమన్నాడు, అయ్యా నారా చంద్రబాబు నాయుడు ఏ లగ్నాన సీఎం అయినాడో కానీ అంతకుముందు మా పల్లెటూరులో కళ్ళు కాంచుకొని బతికేవాళ్ళము, ఇప్పుడు ఆ బాబు గారికే మేము ఓట్లేసి ఆయన గెలిపించుకునేదానికి ఆ కళ్ళు కాంపౌండ్లు లేకుండా అంటే నకిలీ సారాలు ఇవన్నీ చేయనీయకుండా మమ్మల్ని ఆపేశాడు, మా బతుకు తెరువు ఎట్లా అని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి వాళ్ళ ఊరు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినారంట. ఎస్, మీ పార్టీ అతనే మా యువ నాయకుడు అనుకునేటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇంత మాట చెప్పినప్పుడు ఇంక అంతకంటే బాబు గారికి క్లీన్ చిట్ ఇవ్వడానికి ఏముంది అంటున్నా. మీ వాళ్ళే చెప్తున్నారు కదా.
ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోవాల్సి వస్తుందని చెప్పి వీళ్ళు ఒక బాటల్లో ఏదైనా ఒక పామునో లేకుంటే ఒక చిన్న చీమనో వేసి మూత పీసి ఎట్టుంటుంది, గిల్ల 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 కొట్టుకుంటూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నందున ఏ చిన్నపాటి అవకాశం దొరికినా కూడా ఈ టీడీపీ వాళ్ళపైన పడాలా, ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చెప్పి వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే ఈ యొక్క వాట్సాప్ చాటింగ్. దాంట్లో మనం క్లియర్గా నేను ఆ లిస్టులో ఇచ్చినాను చూడండి, అర్థమవుతుంది. ఏమని పెట్టినాడో అన్న అని ఇతను, ఆయన call me at face time అంట. ఆ రకంగా ఎవరు జోగి రమేష్ తన స్నేహితుడైనటువంటి జనార్దన్ రావుకి హింట్ ఇస్తున్నాడు, ఆఫ్రికాకి ఎప్పుడు వెళ్తావు? ఈ సంభాషణ అంతా ఓవరాల్ లాజిక్ ఏ 20 సెకండ్లో 10 సెకండ్లే, ఎక్కడ ఇతను మళ్ళీ రికార్డ్ చేసేస్తాడో, వెనకటికి వ్యవహారం ఎట్టుంటుందో, పక్కన నమ్మేటువంటి పరిస్థితుల్లో మనం లేవు అని చెప్పి జోగి రమేష్ ఆయన ఇంట్లో అలర్ట్ అయినాడు. ఆ వ్యవహారం వేరే. కానీ ఇన్నాళ్ళు వైసీపీ కోసం అంత కష్టపడినటువంటి ఏదైతే వైసీపీ శ్రేణులు ఉన్నాయో 5-6 రోజుల నుంచి రోడ్లపైకి వచ్చి బ్యానర్లు ప్రదర్శించారు. ఏమని? నారావారి నకిలీ మద్యం అంట, నారావారి నకిలీ మద్యం అంట. ఆయన కావాలంటే మీరు హిస్టరీలు తీసి చూడండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రోజుకొక్క అభివృద్ధి కార్యక్రమంతో ఆయన దూసుకుపోతున్నాడు. మీలాగా నాటుసారా బ్యాచ్ కాదు, మీలాగా నకిలీ మద్యం బ్యాచ్ కాదు. గతంలో సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రభుత్వంతోనే ఆ యొక్క మద్యం దుకాణాలు నడిపించాడు. ఈవెన్ టీచర్లను ఆడ పెట్టి నడిపించినటువంటి వ్యవహారాలు మనం చూసాము. అసలు ఎందుకు బేసిక్ లాజిక్, ఒక ఫోన్పేనో గూగుల్ పేనో ఆ పేటిఎంలో దాని ద్వారా ఏదైనా ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటే లేదు లేదు పోండి అని చెప్తారు ఆడున్నటువంటి మద్యం అమ్మేటువంటి ఆడ ఎవరైతే అమ్ముతూ ఉంటారో వాళ్ళు. ఈ పరిస్థితులన్నీ ఎవరైనా మర్చిపోయినారా? ఎందుకు? ఈవెన్ క్యాష్ రూపంలో కన్నా వస్తే సాయంత్రానికి టన్నులు కొద్దీ డబ్బులు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే ఏలు చూపిస్తే ఆ గోడౌన్కి వెళ్ళిపోతుంది. అలాంటి చేశారు. బేసిక్ లాజిక్, కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడు ఆలోచన చేసిన అర్థమవుతుంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. ఇప్పుడు ఫైనల్ పాయింట్ ఒకటైతే చెప్తున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఏదన్నా మరక రుద్దాలి అనుకుంటే అది మీ తరం కాదు, మీ జీవితంలో చేయలేరు. కానీ విఘ్నులైనటువంటి ప్రజలకు నేను ఒకసారి చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న ఒకటి యాప్ తీసుకొచ్చారు. ఏంటంటే మద్యానికి సంబంధించి సురక్ష యాప్ తీసుకొచ్చారు. వీళ్ళు చెప్పినట్టు అంటే రేపో మాపో చేయొచ్చు కదా, ఆ మూత తీసేసి ఆ మూతను మళ్ళీ ఏ విషాలో కలిపి, ఎందుకో ఇప్పుడు రాష్ట్రానికి అనేక కోట్ల పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి, అనేక కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఎవరో చచ్చిపోతే ఎస్ నారా చంద్రబాబు నాయుడు చంపేశాడని, లోకేష్ గారు Pawan Kalyan గారు చంపేశారని చెప్పి ఇలాగా చెప్పేటువంటి అవకాశాలు ఉన్నందున ఆయన యాప్ తీసుకొచ్చి ప్రతి బాటిల్ పైన అది కన్నా స్కాన్ చేస్తే దాని పుట్టు పూర్వోత్తరాలని తెలిసిపోతాయి. అది విజనరీకి ప్రిజనరీకి ఉన్నంత తేడా. విఘ్నులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.